ఇప్పుడు లేటెస్ట్గా ఒక రెండు మూడు నెలల నుంచి జరిగేటువంటి తెలంగాణలో ఆర్ఎంపీలు, PMPలు అంటే వీరిని గ్రామీణ వైద్యులుగా చెప్పుకునేటువంటి ఈ ప్రజలు, వారిని నివారించడం కొరకు telangana medical council వారు కొన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ముందుకొచ్చినారు. వారు చెప్పేది ఏంటంటే, వారు సరి అయిన వైద్యం అందించడం లేదు ప్రజలకి, వారి వల్ల ప్రజలకి ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతున్నాయి. మూడోది ఏంటంటే వారు క్వాలిఫైడ్ కాదు అనేది ఇప్పుడు telangana medical council వారు చెప్పేది. ఇది బాగానే ఉంది, telangana medical council చెప్పింది, మనం వందకు వంద శాతం ఓకే అని చెప్పుకోవచ్చు. కానీ telangana medical కౌన్సిల్లో వాళ్ళు చేసేటువంటి సెక్షన్ థర్టీ ఫోర్ కానీ సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ కానీ ఏం చెప్తుందని అంటున్నారంటే, ఎవరైతే medical కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ప్రాక్టీస్ చేస్తే వన్ ఇయర్ ఆపై జైలు శిక్ష, ఐదు లక్షల జరిమానాని నేషనల్ medical council ఒక చట్టం తయారు చేసింది. ఈ చట్టము అందరికీ వర్తించేలా నేషనల్ medical council ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ చేసింది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మనం అది ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చినటువంటి సమయంలో ఆర్ఎంపీలను PMPలను తీసివేయడం మంచిదే, కానీ ఆల్టర్నేటివ్ ఊర్లల్లో బేస్ లైన్ ట్రీట్మెంట్ చేసేవారు ఎవరు? నేషనల్ medical కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్టర్లు చేస్తారా, లేదు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తాదా?